సమాజానికి బాపూజీ సేవలు చిరస్మరణీయం. ఎంపీ కడియం కావ్య. బాపూజీ బాటలో నడుద్దాం. MLA నాయిని రాజేందర్ రెడ్డి. బాపూజీ విగ్రహ ఏర్పాటుకు కృషి. కలెక్టర్ శబరీష్. గ్రాండ్గా కొండా లక్ష్మణ్ బాపూజీ 110 జయంతి వేడుకలు. కదిలి వచ్చిన పద్మశాలి కలదండు. ఏకశిలా పార్కు నుండి ఫారెస్ట్ ఆఫీస్ వరకు భారీ బైక్ ర్యాలీ. మార్కండేయ విధానాలతో హోరెత్తించిన పద్మశాలీలు. బాపూజీ చిత్రపటానికి ఘనంగా నివాళులు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సమాజానికి చేసిన సేవలు చిరస్మరణీయమని, గొప్ప జాతిపిత అని, ఆయన సేవలు సమాజానికి అంకితమని ఎంపీ కడియం కావ్య అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతిని పురస్కరించుకుని పద్మశాలి పరపతి సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పద్మశాలి పరపతి సంఘాల కన్వీనర్ వైద్యం రాజగోపాల్ ఆధ్వర్యంలో హనుమకొండలోని ఏకశిలా పార్కు నుంచి పద్మశాలి కులస్తులు భారీ బైక్ ర్యాలీగా ఫారెస్ట్ ఆఫీస్ సర్కిల్ వరకు చేరుకున్నారు. అక్కడికి వందలాదిగా తరలివచ్చిన పద్మశాలి కులస్తులు కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జై మార్కండేయ, జై పద్మశాలి నినాదాలతో హోరెత్తించారు. MLA నాయిని రాజేందర్ రెడ్డి సైతం చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన జాతికి చేసిన సేవలను కొనియాడి నేటి సమాజానికి బాపూజీ సేవలు ఆదర్శమని గుర్తు చేసుకున్నారు. అనంతరం కలెక్టరేట్లో అధికారికంగా ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకల్లో పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు. కలెక్టర్ స్నేహ శబరి స్కూల్ వచ్చే జయంతిలోపు కలెక్టర్ మాట్లాడుతూ వచ్చే జయంతిలోపు కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలను హనుమకొండలో ఏర్పాటు చేయాలని పద్మశాలి కులస్తులు విన్నవించగా బాపూజీ విగ్రహ ఏర్పాటు కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన పద్మశాలి కులస్తులతో ప్రధాన రహదారులు పసుపుమయమయ్యాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రేషన్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు Battula Ramesh, Kakatiya university professor Gaddam Bhaskar, senior journalist Gaddam Keshavamurthy, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ పూర్వ ఉపాధ్యక్షులు ఈగ మల్లేశం, పోపా ఉమ్మడి జిల్లా కార్యదర్శి పాము శ్రీనివాస్, టీఆర్పీఎస్ హనుమకొండ జిల్లా అధ్యక్షులు చందా మల్లయ్య, టీపీపీఎస్ హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శులు కేదాసి వెంకటేశ్వర్లు, దిడ్డి రమేష్, మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు చక్రపాణి, బొప్ప శివశంకర్, పరపతి సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
పద్మశాలి ఐక్యత!
వర్ధిల్లాలి.
పద్మశాలి ఐక్యత!
వర్ధిల్లాలి.
జై పద్మశాలి! జై పద్మశాలి!
ఎందుకంటే ఫోటో కరెక్ట్ రాకపోతే మీరు దిగినా వేస్ట్ అవుతుంది.
రైట్, 1, 2, 3.
మహిళా సోదరి సోదరీమణులు కూడా
ఒకరి తర్వాత విధంగా ఫోటో కడ్డం ఉండకుండా అందరూ మీరు స్టేటస్ చందా మల్లా సార్ ఎక్కండి. వన్ బై వన్ ఫోటో దిగిన వాళ్ళందరూ కూడా దిగండి.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, జై కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
ఖచ్చితంగా ఒక చౌరస్తా జంక్షన్ ఇప్పియాలి, మా సంఘానికి 1000 గజాల జాగియాలని హన్మకొండ జిల్లా పద్మశాలి సంఘం అందరం కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం అన్న. నెక్స్ట్ వర్ధంతి వరకు ఇదంతా జరగాలని కోరుకుంటున్నాం. Thank you అన్న, thank you.
మనకి విచ్చేస్తున్నారు. కావున దయచేసి మన యొక్క కుల బాంధవులందరూ ఈ యొక్క స్టేజ్ కాడనే ఉండవలసిందిగా మనవి చేస్తున్నాము.
మన శాసనసభ హన్మకొండ నియోజకవర్గం MLA గారు శ్రీ నాయన్ రాజేందర్ రెడ్డి గారు రాబోతున్నారు.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ.
ఈ వర్షం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డా కూడా ఉత్సాహంగా వస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ర్యాలీ ప్రారంభమైనాక మాత్రం రోడ్డు లెఫ్ట్ సైడ్ వరుసగా బండి వెనక బండి, రెండు బండ్లు పెట్టగానే ఒక బండి వెనక బండి మాత్రం ఉండాలి. ప్రతి అశోక్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గర నాకు చెప్తే నేను వస్తుంది. ప్రతి ఒక్కరు వరుసలో క్రమ పద్ధతిలో పోవాలి. మనం ఇది ఒక అందరికీ ఆదర్శంగా ర్యాలీ చేయాలి. మనము ఎవరికి ఇబ్బంది లేకుండా మనం కూడా ఫారెస్ట్ ఆఫీస్ జంక్షన్లో
4 కోట్ల గుండెల్లో పులి జెండా బాపూజీ, రజాకార్లపై రణనినాదమై చెంగు సైరనూదిన నేతాజీ, యుద్ధ ట్యాంకుపై నిజాం రాజుపై బాంబులు విసిరిన పరశివాజీ. జోహార్
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కర్పించిన సాహోజీ. జోహార్ జోహార్ బడుగు జనుల బంధువో మాస్టార్జీ, త్యాగాలకు పురుడోసినవో తెలంగాణ గాంధీ.
వయసులో ఢిల్లీలో దీక్షను చేసిన ధీరుడు,
దీక్షను చేసిన ధీరుడు,
2012లో నింగికి ఎగిసిన కారణ జన్ముడు,
ఎగిసిన కారణ జన్ముడు,
అధికారిక జయంతి వర్ధంతి జరుపుకునే చరిత్రుడు, ఉద్యాన విశ్వవిద్యాలయానికి పేరైన యుగ పురుషుడు, ఊరూరా తన విగ్రహాలతో పూజలందుకునే పూజ్యుడు, వెనుకబడిన వర్గాల ఉన్నతికి వెన్నంటి నడిచిన దేవుడు, ఖద్దరు దాతి లాల్చీ జాకెటు.
బాపూజీ చేయూతనందించజెన్న.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సాంగ్ రచన గానం గుండేటి రమేష్, సినీ గీత రచయిత. బాపూజీ రజాకార్లపై రణనినాదమై జంగు సైరనూదిన నేతాజీ, యుద్ధ ట్యాంకుపై నిజాం రాజుపై బాంబులు విసిరిన పరశివాజీ. జోహార్
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కల్పించిన సాబోజీ, జోహార్ జోహార్ బడుగు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలవద్దు అని ఆయన ముందే ఊహించి తెలంగాణ సపరేట్గా ఉండాలి. వారికి కోర్టులో కేసులకు వాదించి మన తెలంగాణ
కాబట్టి తెలంగాణలో వెళ్ళాలన్నా కాబట్టి దయచేసి ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ కూడా నమస్కారం.
Start అయింది. We are looking for land for BC Bhavan. Hopefully ఒక 2-3 మంత్స్ ప్రాసెస్లో ఈ బీసీ భవన్కి ల్యాండ్ అలొకేషన్ కంప్లీట్ చేసి మేము గవర్నమెంట్కి ప్రపోజల్స్ పంపిస్తాము.
మేడం, విగ్రహం పెట్టుకుని మా సొంత ఖర్చుతో విగ్రహం తయారు చేస్తాం మేడం, 5-6 లక్షలు పెట్టి. మీరు ఓన్లీ స్థలం ఇస్తే సరిపోతుంది.
ప్లస్ మన ముఖ్యంగా ఎవరికి లేని మన పరపతి సంఘాలు, సహకార సంఘాలు మన పద్మశాలీలకు ఉన్నాయి. ప్రతి వాడ వాడలో ఒక సంఘం ఉంది, దాని వల్ల ఐకమత్యంగా ఉన్నారు. కానీ ఏ గల్లీకి ఏ వాడకు ఆ వాడకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంతగా విజయవంతం చేసిన ప్రతి కుల బంధువుకు నేను రెండు చేతులు నమస్కారం పెడుతున్నాను. ఇదే పర్మిషన్ మీరు చూపించాలని నేను కోరుతున్నాను ఇకప్పుడు కూడా. జై పద్మశాలి, జై పద్మశాలి, జై.
చేసిన పనులను మనము ఆచరణలో పెట్టడం, ఆయన చెప్పిన దారిలో నడవడం మనందరి బాధ్యత. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ఆస్తిని కూడా తెలంగాణ ఉద్యమం కోసం అర్పించిన గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి జాతికి కూడా ఒక జాతి పిత, జాతి పెద్ద ఉంటాడు. మనల్ని మనము ముందు తరాలు వాళ్ళు ఎట్లా నడవాలి అనే దానికి వాళ్ళు జీవితం అంతా కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని చెప్పడానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు దానికి నిదర్శనము. ప్లస్ మొదటి దశ తెలంగాణ ఉద్యమానికి, తర్వాత చివరికి కూడా రెండిట్లో పాల్గొని అందరికీ కూడా మన భారతదేశానికి గాంధీజీ ఎట్లనో తెలంగాణకి కొండా లక్ష్మణ్ బాపూజీ అట్లా. కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తించి వారి జయంతి కానీ వర్ధంతిని కానీ ప్రభుత్వ పరంగా చేస్తున్నారు. అట్లాగే వారికి తగిన గుర్తింపును కూడా ఎప్పటికప్పుడు ఇస్తూనే బీసీలందరికీ కూడా దాదాపు 1931లో జరిగినటువంటి కుల గణన, ఇది బ్రిటిష్ కాలంలో జరిగింది. తర్వాత ఏ ప్రభుత్వం కూడా సాహసించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా ఇది చాలా పూల బాట కాదు అని చెప్పినా కూడా బీసీ కులగణన చేసి దాని ఆర్డినెన్స్ గవర్నర్ పంపించడమే కాకుండా నిన్న దాన్ని ఆమోదించి ఇప్పుడు రానున్న ఎలక్షన్స్ లో కూడా దాన్ని పొందుపరుస్తారని నిన్న పేర్కొనడం జరిగింది. అందుకు మీ అందరి తరఫున కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ గుర్తించాల్సింది ఏంటంటే ప్రభుత్వము మీకు ఎంత వెన్నంటుందో మీరు కూడా ప్రభుత్వానికి అంత వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, ఏ ప్రభుత్వం అయితే వారి ఉనికిని కూడా ప్రమాదం వస్తుందేమో అన్న ఉద్దేశంలో మిగతా వాళ్ళు చెప్పినా కూడా సాహసించి మీకోసం కులగణన చేసి ఇంటింటికి వెళ్ళి బీసీలకి 42% ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. మరి అట్లాంటి సాహసాన్ని ప్రదర్శించినటువంటి కాంగ్రెస్ పెద్దలకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన వరంగల్ జిల్లాకి సంబంధించి ఏదైతే మన పెద్దలు చెప్పినారో మనకి బీసీ భవన్ కానీ ఇతర విషయాలలో ఏమైనా మనం ఇంకా వెనుకబడినామంటే దానికి రిప్రజెంటేషన్స్ ఇస్తే నేను, MLA గారు, కలెక్టర్ గారు అందరం కూడా మీకు తప్పకుండా న్యాయం చేయడానికి ప్రయత్నిస్తాము. మనమందరం కూడా ఇలాగే ఐకమత్యంగా కులాలుగా వేరుగా ఉన్న మనుషులుగా ఒకటిగా ఉండాలని అందరినీ కోరుకుంటూ మరోసారి మిమ్మల్ని కలుసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే మొదటిసారి ఇట్లా ర్యాలీగా వచ్చి బీసీ వాళ్ళందరూ కూడా ఒక జాగ్రత్త ఏర్పడినందుకు మీకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you.